గెలుపోవడం కూడా సహజం, ప్రభుత్వాలు మారుతుంటాయి, కానీ ఈ అభివృద్ధి మాత్రం కొనసాగుతూ ఉంటుంది. దానిలో భాగంగా గత పాలకులు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అదేవిధంగా ఇన్కంప్లీట్ ఉన్న పనులు కానీ, అదే శాంక్షన్ అయిన పనులు కానీ, వాటిని మీరు వారు చేసినట్టుగా గుర్తించి మీరు శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవం చేస్తే గతంలో చేసిన ఒక నాయకునికి తృప్తి కలుగుతుంది. కానీ మీరేం చేస్తారంటే ఇప్పుడున్న వ్యవస్థల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నది ఏంటంటే అదే రోడ్డు మీద మేము అభివృద్ధి చేసిన రోడ్డు మీద నడుస్తాం. మేము శాంక్షన్ ఇచ్చినటువంటి శాంక్షన్ ఇచ్చి శంకుస్థాపన చేసి కట్టించినటువంటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ స్కూల్ బిల్డింగ్ కానీ రిబ్బన్ కట్ చేస్తాం. రైతు వేదికల ద్వారా మీటింగ్ పెడతాం. అదేవిధంగా మేమిచ్చిన శాంక్షన్ ఇచ్చినటువంటి ప్రాజెక్టులు కానీ భవనాలు కానీ రోడ్లు కానీ శంకుస్థాపన చేస్తాం. కానీ అల్టిమేట్గా మీరు మాటలు స్పీచ్ ఇచ్చాడు ఏం చెప్తారు, ప్రజలకు ఏం చేస్తారంటే గత పాలకులు ఏం చేయలేదు, ఏం చేయలేదు అంటే పాలకులు చేసే పనులు, గత పాలకులు చేసిన పనులు చూస్తున్నారు, ఇప్పుడున్న పాలకులు చేసే పనులు ప్రజలు చూస్తుంటారు. కానీ మీరు ఏమవుతారంటే మేము నవ్వుల పాలవుతారు. కార్యక్రమాలు చేసి వాళ్ళు చేసిన పనులు మీరు స్టార్ట్ చేసి ఏం చేయలేదంటే ప్రజల ముందు పలసైపోతారు. కాబట్టి నేను ఒక సలహా ఏంటంటే కాంగ్రెస్ నాయకులకు వాస్తవాలు మాట్లాడండి, కొన్ని మారల్స్ పాటించండి. అభివృద్ధిని కాంక్షిస్తున్నారు కాబట్టి అభివృద్ధిని ప్రశంసించండి. నేను ఒకటి ఛాలెంజ్ చేస్తానంటే గత 10 సంవత్సరాల కాలంలో మాజీ శాసనసభ్యులు అంజయ్య యాదవ్ గారు చేసినటువంటి కార్యక్రమాల్లో ప్రస్తుతం మీరు రాబోయే 3.5 సంవత్సరాలు కానీ, ఇప్పుడు 2.5 గడిచిన 1.5 సంవత్సరాలు కానీ ఒక 20% పనులు చేస్తే ప్రజలు మీరు హర్షిస్తారు. ఆ దిశగా మీరు కృషి చేయాలి తప్ప అనవసరమైన విమర్శలు చేసి, ఇంకోటి సభ్యతతో మన ప్రజాస్వామ్యంలో సంస్కారము, మాటల పద్ధతి, ఓ సిస్టమ్ ఉంటుంది. మీరు పాలసీ పరంగా ఎంతనైనా క్రిటిసైజ్ చేయండి, కానీ వ్యక్తిగత దూషణలు మాత్రము చేయడం తప్పు. దయచేసి అది మానుకోండి. పార్టీ పరంగా మీరు చెప్పుకోండి, మా పార్టీ పరంగా మేము చెప్తాం, ప్రభుత్వ పరంగా ఫెయిల్యూర్స్ ఉంటే మేము చెప్తాం, మీ అభివృద్ధి ఉంటే మీరు చేసిన గొప్పతనం ఉంటే మీరు చెప్పుకోండి. కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తే ఏమైందంటే అది పూర్తిగా ఒకరి మీద ఒకరు ఆరోపణ మోపుకుంటూ అది పూర్తిగా అది చిల్లర పంచాయతీ. దయచేసి దాన్ని మానుకోండి అని చెప్పి సోదర కాంగ్రెస్ నాయకులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా, హితవు చెప్తున్నాను అనుకోండి. అదేవిధంగా ఒక చిన్న విషయం చెప్తా. ప్రభుత్వం మనము గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి గారు చాలా గొప్ప చెప్పారు. ప్రజలకు బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చిండు, ప్రజలకు రంగుల సినిమా చూపించిండు. ఆ రంగుల సినిమా చూసిన తర్వాత సినిమా చూసి ప్రజలు ఓట్లేసిండ్రు, సపోర్ట్ ఓటేసుకున్న తర్వాత ఆ సినిమా తెలిసిపోయింది. అయితే వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు. ఏం మార్పు చేశారంటే కేవలం 5 మార్పులు మాత్రం చేసిండ్రు. అభివృద్ధిలో వాళ్ళ ప్రజల నుదుటి రాత మారలేదు, వాళ్ళ దరిద్రం పోలేదు, వాళ్ళ అభివృద్ధి కాలేదు. కానీ మీరు చేసింది ఏంటంటే, ఒకటి తెలంగాణ ప్రభుత్వ గీతాన్ని మారవడం, రెండవది తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు మారవడం, మూడవది సెక్రటేరియట్ గేటు మారవడం, అదేవిధంగా TSY TG చేయడం.
Number plate
ఇవి మార్పులు తప్ప మీరు మార్పులు చేయలేదు. అదే వ్యవస్థ, ఇదే విధంగా వ్యవస్థ కొనసాగితే మాత్రం ప్రజలు చాలా అసహించుకునే పరిస్థితి. కాబట్టి దయచేసి ఆ పద్ధతి మార్చుకుని అభివృద్ధి కార్యక్రమం మీరు అందరూ పాల్పంచుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇంకొకటి డెవలప్మెంట్ యాక్టివిటీ ఒకటి. మీరు మొన్న మేము 65,000 కోట్లతోని ఆర్ఎన్బి రోడ్డు
67.
67,000 కోట్లతో 60 కోట్లతోని ఈ పాత హైవేను అభివృద్ధి చేసినాము, శంకుస్థాపన చేసినాము, అదేవిధంగా ప్రారంభోత్సవం చేసినాము, అన్నీ చేసినాము. తర్వాత ఆ కాస్ట్ ఎస్కలేషన్తో ఏమైందంటే ఆ అమౌంట్ సరిపోలేదు. సరిపోతే
దానికి అంటే 67 కోట్లు కానీ మళ్ళీ నెక్స్ట్ చివరస్త
నెక్స్ట్ ఫేజ్లో 45 కోట్లు మాత్రం శాంక్షన్ చేసినాం. గత మా ప్రభుత్వం శాంక్షన్ చేసింది. మా ప్రభుత్వంతో అన్ని ప్రొసీడింగ్ వచ్చింది. మా ప్రభుత్వ హయాంలోనే కాంట్రాక్ట్ టెండర్ అయింది, టెండర్ కూడా అలాట్ అయింది మోహన్ రెడ్డికి. మోహన్ రెడ్డి గారు పాత ఆయనకు అలాట్ అయింది. అలాట్ అయిన తర్వాత ఆయన కూడా కొంచెం ఏదో పని చేసినట్టు చేసిండు. అయితే ఆ వరకును మీరు 45 కోట్ల వరకును మీ గొప్ప చెప్పుకోవడం మాత్రం కరెక్ట్ కాదు.
డేట్ చెప్పు సార్.
ఆ శాంక్షన్ చెప్తా చూడండి.
ఇది అన్నారం వై జంక్షన్ వరకు.
Sanction date 17/12/2022.
చౌరస్తా నుంచి అన్నారం. చౌరస్తా నుంచి అన్నారం.
ఈ చివరస్త నుంచి అది మొదటి చివరి.
22. The circumstance report by the engineer in chief SR and CRN Hyderabad while letter read above, after careful examination of the matter, government hereby accord administrative sanction for an amount of rupees 45 crores Widening and strengthening of existing carriage way to 4 lane from 0 0 to 13 by 200 to 17 by 100 of Kothur to Solipur, Rangareddy district. అయితే ఈ రోడ్డు శాంక్షన్ అయింది. శాంక్షన్ కాదు, నేను అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కాదు, ఫండ్స్ అలాట్ అయిపోయినాయి, టెండర్ కూడా అయిపోయింది, కాంట్రాక్టర్ కూడా ఫిక్స్ అయిపోయాడు,
టెండర్ శంకుస్థాపన చేసి
శంకుస్థాపన అయిపోయింది. మీరు ఎవరు మా ఆర్ఎంపీ మినిస్టర్ గారు ఆ రోజు రాలేకపోతే, మా లోకల్ మినిస్టరు శివరాజ్ గౌడ్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ చేసి అదే రోడ్డు మీద సీలింగ్ సెంటర్ కట్ చేసినాం. శాంక్షన్ అయింది, అంత అయిపోయినాక టెండర్ అయిపోయిన తర్వాత మీరు శంకుస్థాపన అయిన తర్వాత మీరు క్లెయిమ్ చేసుకోవడం ఎంతవరకు నీకు సమంజసం? కాకపోతే ఈ మధ్యకాలంలో కాంట్రాక్టర్ స్టార్ట్ చేయడం మాత్రమే మీరు చేసినారు కాదు కదా, ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ కూడా వచ్చింది, ఆ పని అయిపోయింది. కానీ అది క్లెయిమ్ చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పి నా ఆలోచన, నా భావన. అయితే ఇంకొకటి ఏంటంటే గతంలో ఈడ రథశాల ఉంది, పక్క నరసింహ గారు అందరూ ఏమన్నా రథశాల తీసేస్తే బాగుంటుంది, అది మంచిగా అయితే రోడ్డు బాగా అవుతుంది అని చెప్పి ఆ రోజు ఆ తీయొద్దని అడుగుకునేవారు బీజేపీ నాయకులే కదా. ఇంకో నాయకుడు ఏమంటారంటే ఈ గీత రోడ్డుకు గీటికెళ్ళి గీట రోడ్ అయింది 45 కోట్ల, అంత అవసరమా?
ఇంకొక చౌరస్తా నుంచి సూర్యపురం రోడ్డు.
గింత గీత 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 స్ట్రెచ్కు గంత గంతనా అని ఒక ఆయన అంటాడు. ఇంకోరు ఏమంటారంటే మనకి ఇదే కాంగ్రెస్ సోదరులు ఏమన్నారు, అసలు వైడనింగ్లా మీరు ఇల్లు కూలగొట్టొద్దు, ఎవరు ఇల్లు కూలగొట్టొద్దు, కూలగొట్టకుండా మీరు వైడనింగ్ చేయాలి. పాసిబులా? 4 లేన్ రోడ్ను కనీసం సర్వీస్ రోడ్ పక్కకు సర్వీస్ రోడ్ వేస్తే ప్రజలకు మంచిది ఉంటుంది, ప్రయాణికులకు మంచిగా ఉంటుంది, మీకు కూడా దుకాణదారులు మంచిగా ఉంటే ఉంటుందంటే వాళ్ళు చెప్తే లేదు. వీళ్ళ మాటలు నమ్మి ఎవరు ఇవ్వద్దు, ఇల్లు ఇవ్వద్దు, కూలగొట్టొద్దు, బయటకు చేయొద్దు అని అంటే సరే మేమేంది ఉన్న కార్డు చేసి వదిలిపెట్టాం, ఉన్న కార్డు మార్కింగ్ ఇచ్చారు, దాని అంతే చాలనుకుని ఊరుకున్నాం. అంటే ప్రజలతో మరి రభస ఎందుకు, వాళ్ళతో చర్చ ఎందుకు, వాళ్ళ కొడితే చేస్తాము, లేకపోతే ఉంటుంది. అట్లా మీరు ఎప్పటికప్పుడు ఏ పరిస్థితిని బట్టి ఆ పరిస్థితిని మారుకుంటూ మాటలు మార్చుకుంటూ వస్తే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ కరెక్టా? అంటే మేమేమంటున్నామంటే మీరు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నారు కాబట్టి అందరూ మంచి కోరండి, మంచి చేయండి, మంచిని మీరు స్వీకరించండి, చెడును క్రిటిసైజ్ చేయండి, మంచిని ఆస్వాదించమని చెప్పి మన సోదర నాయకులను కోరుతున్నాం.